హాయ్ అండి, welcome to Aaradhyastories. ఈరోజు మన స్టోరీ ఏమిటంటే శ్రీమన్నారాయణుడి యొక్క 5వ అవతారం, అదే వామనావతారం. ఈ వామనావతారం గురించి చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమన్నారాయణుడు తన 4వ అవతారమైన నరసింహావతారంలో హిరణ్యకశిపుని వధించి తన కుమారుడైన ప్రహ్లాదుని రాక్షసరాజు ఎలా చేశాడో మనం చూసాము. ప్రహ్లాదుని కుమారుడు వీరోచనుడు, వీరోచని కుమారుడు బలిచక్రవర్తి. ప్రహ్లాదుని మనవడైన రాక్షసరాజు బలిచక్రవర్తి పాతాళానికి అనగదొక్కుటకు శ్రీ మహావిష్ణువు వామనావతారంను ధరించాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుని సహాయంతో బలిచక్రవర్తి అనేక యజ్ఞములు చేసి గొప్ప ఆయుధాలు సంపాదించి స్వర్గలోకంపై దండెత్తి ఇంద్రుడినే ఓడించి ఇంద్ర పదవితో పాటు స్వర్గాన్ని వశపరుచుకున్నాడు. ఒకరోజు బలిచక్రవర్తి శుక్రాచార్యుని ఆధ్వర్యంలో గొప్ప యజ్ఞము చేయసాగాడు. ఆ సమయంలో వామనుడు బాలవటవుగా యజ్ఞశాలయందు ప్రవేశించాడు. తేజోవంతుడైన ఆ బాలబ్రాహ్మణుని చూసి బలిచక్రవర్తి సాదరముగా ఆహ్వానించి పీఠముపై కూర్చుండబెట్టి అతిథి సత్కార్యములు చేసి బలిచక్రవర్తి వామనునితో, ఓ బ్రాహ్మణోత్తమా, నీ రాక వలన యజ్ఞవాటిక పవిత్రమైనది. నీకు దానమిచ్చిన నా జన్మ ధన్యమగును. నీవు ఏమి కోరినను ఇచ్చెదను. నీకు బంగారం కావలెనా, మణిమాణిక్యములు కావలెనా, భవనములు కావలనా అడుగుము. నువ్వు ఏది కోరితే అది నీదగును అని ఆ శ్రీ వామనుడిని బలిచక్రవర్తి అడిగాడు. అందుకు వామనుడు, ఓ రాజా, నీ దానగుణమునకు నేను ఎంతో మెచ్చితిని. నాకేమీయూ పెద్ద కోరికలు లేవు. నాకు ఎలాంటి బంధువర్గమూ లేదు. నేను ఒంటరివాడను. నన్ను అడగమన్నావు కాబట్టి ఒక చిన్న కోరిక అడుగుతున్నాను. నాకు 3 అడుగుల స్థలము ఇవ్వు చాలు అని అన్నాడు. వచ్చినవాడు వామనుని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అని తెలియక వామనుడు అన్న మాటలకు బలిచక్రవర్తి నవ్వి, ఓ బ్రాహ్మణోత్తమా, నువ్వు పెద్ద పెద్ద కోరికలు కోరుతావు అనుకున్నాను. అయినా మించిపోయిందేమీ లేదు. నీకు సర్వ సంపదలు రాజ్యము కోరుకో, ఇచ్చివేస్తాను అన్నాడు. అందుకు వామనుడు, నాకు అవేమీ వద్దు రాజా, నాకు 3 అడుగుల నేల ఇస్తే చాలు, మిక్కిలి సంతోషంతో వెళ్ళెదను అన్నాడు. అందుకు బలిచక్రవర్తి నవ్వుతూ కమండలంలోని నీరు తీసుకొని భూమి మీద చల్లుతూ, నీవు కోరినట్లే నీ పాదముతో కొలిచిన 3 అడుగుల నేలను ఇప్పుడే ఈ క్షణముననే నీకు నేను ఇస్తాను అని వాగ్దానం చేశాడు.
ఆ తరువాత వామనుడు ఆ 3 అడుగులను ఎలా తీసుకున్నాడో, దాని ద్వారా బలిచక్రవర్తిని ఎలా పాతాళంలోకి అదిమివేశాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.